హలో ఎవరివన్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరైతే బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనమైతే ఈరోజు చికెన్ కర్రీ తయారు చేసుకుంటాం రండి. ఈ చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదైతే పూరీకి చపాతీకి చాలా బాగుంటుంది. ఇదైతే చాలా టేస్ట్ భలే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదే చికెన్ కర్రీ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదైతే ఒక ఇరవై ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు. ఒక ఇరవై ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు. ఇదైతే చికెన్ కుర్మా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్ వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చూడండి, హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకున్న తర్వాత వన్ టైం బాగా, ఒక టూ టైమ్స్ బాగా కడుక్కోండి, స్మెల్ లేకుండా ఉంటుంది. బాగా కడుక్కోండి. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ బాగా కడిగిన తర్వాత బాగా వాటర్లో బాగా కడుక్కోండి. నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్కి చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, టూ టైమ్స్ బాగా కడుక్కోండి. ఇప్పుడైతే ఇప్పుడు కడిగిన తర్వాత కొంచెంగా పసుపు వేసి సాల్ట్ కొంచెంగా వేసుకొని బాగా కడుక్కోండి. పసుపు సాల్ట్ వేస్తే చికెన్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇట్లా కలుపుకొని బాగా వాటర్ వేసి కడుక్కోండి. పసుపు సాల్ట్ వేస్తే చికెన్ అయితే స్మెల్ లేకుండా ఉంటుంది. బాగా కడుక్కోండి. ఇలా కడుక్కోండి ఒక టూ టైమ్స్, మరో టైం టూ టైమ్స్ బాగా కడుక్కోండి. ఇప్పుడు కడిగిన తర్వాత చూడండి, కడిగిన ఇప్పుడైతే కడిగిన తర్వాత కావాల్సిన పదార్థాలు చూస్తాం రండి. ఆనియన్ తీసుకున్నాను, టమోటో, వెల్లుల్లి, అల్లం తీసుకున్నాను, కొత్తిమీరకు పుదీనా తీసుకున్నాను, కొబ్బరి కొంచెంగా తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి, మసాలా తయారు చేసుకుంటాము. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడైతే కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ టూ స్పూన్ వేసుకోండి. ఇప్పుడైతే సోంపు కొంచెంగా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు సోంపు వేసుకున్న తర్వాత ఆనియన్ ఒక టూ కట్ చేసి వేసుకోండి. కట్ చేసుకొని ఇదైతే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి అల్లం వేసుకోండి. వెల్లుల్లి రొప్పలు అల్లం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమోటో ఒక త్రీ కట్ చేసి వేసుకున్నాను, వేసుకోండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. టమోటా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర కొంచెంగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న తర్వాత పుదీనా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత ఇప్పుడైతే శనగపప్పు కొంచెంగా వేసుకొని శనగపప్పు వేసుకొని కొంచెంగా శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ చికెన్ కుర్మా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆపిచ్చుకొని దా కొంచెంసేపు ఆరని ఇప్పుడైతే కొబ్బరిని కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకోండి. ఇలా మిక్సీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇది ఆరిన తర్వాత మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి నైస్గా మిక్సీకి వేసుకోండి. చూడండి, ఇలా నైస్గా మిక్సీకి వేసు మిక్సీకి వేసుకున్న తర్వాత ఆ కడాయిలోనే ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇప్పుడు వేసుకున్న తర్వాత పట్టా లవంగం వేసుకో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు పట్టా లవంగం వేసుకోండి. తర్వాత పట్టా లవంగం వేసుకున్న తర్వాత సోంపు వేసుకోండి. తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ టమోటా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోండి. చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగిన చికెన్ని ఇప్పుడు తీసి ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వన్ టైం బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పసుపు కొంచెంగా వేసుకోండి. సాల్ట్ కొంచెంగా వేసుకొని కలుపుకోండి. పసుపు సాల్ట్ వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోండి. ప్లేట్ ఒక రెండు నిమిషాలు క్లోజ్ చేసి పెట్టండి. ఇప్పుడైతే చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా పెట్టుకోండి. చూడండి, కలిపిన తర్వాత ఇప్పుడు కలిపిన తర్వాత ఇప్పుడైతే ఇలా పెట్టండి. ఈ చికెన్ కర్రీ అయితే ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్ రెండు నిమిషాలు క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే వాటర్ మనం పోయకుండా దాంట్లోనే వాటర్ వచ్చింది. చూడండి, చికెన్లోనే వాటర్ వచ్చింది. ఇప్పుడైతే చిల్లీ పౌడర్ ఒక వన్ స్పూన్ వేసుకొని మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. నేనైతే ఇది పిల్లల కోసం తయారు చేస్తాను, కారం అయితే కొంచెంగా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే ఒక టూ స్పూన్ చికెన్ మసాలా వేసి కలుపుకోండి. ఇదైతే మసాలా ఇలా వేసి బాగా కలుపుకోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఇలానే ఫ్రై ఫ్రై చేసుకోవాలి. చికెన్ మసాలా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే చూడండి, ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగుంది. ఇప్పుడే చాలా బాగుంది చికెన్ కర్రీ. చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇదైతే. ఇప్పుడైతే ధనియాల స్పూన్ ధనియాల పొడి ఒక వన్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. ధనియాల పొడి అయితే ఇప్పుడు వన్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
కడాయిలో చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రైస్కి, ముద్దుకి, చపాతీకి అన్ని దానికి చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే. ఇది విలేజ్లో ఇలా తయారు చేస్తారు. విలేజ్ స్టైల్ విలేజ్లో అయితే ఇలా తయారు చేసుకుంటారు చికెన్ కర్రీ. ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా ఇప్పుడే కొంచెం చికెన్ ఉడికింది. మనం ఫ్రై చేసుకున్న ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే ఉడుకుతూ ఒక అర్ధం ఉడికింది చూడండి, ఇలా ఉడికింది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఇప్పుడే బాగా టేస్ట్గా చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గరం మసాలా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేసిన పేస్ట్ ఇలా మసాలాను ఇలా వేసి కలపండి. ఈ మసాలా వే చూడండి, మసాలా వేసుకొని ఇలా కలుపుకోండి. మసాలా వేసి బాగా కలపండి. ఇప్పుడైతే ఇప్పుడు మీకు మసాలా వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని కలుపుకోండి. చూడండి, ఇలా కలపండి మసాలా వేసుకొని. ఇప్పుడైతే మనము ముందుగా కొబ్బరిని మిక్సీకి వేసుకున్నాం దాన్ని. ఇప్పుడైతే కొబ్బరి పాలు తీసుకోండి, ఇలా తీసుకోండి. కొబ్బరి పాలు అయితే ఇలా తీసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని ఇలా కొబ్బరి పాలను సపరేట్ తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడైతే కొంచెం కొబ్బరి పాలు వేసి కొబ్బరి పాలు వేస్తే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు చికెన్ కర్రీకి ఇలా వేసుకుంటే. ఇప్పుడైతే వన్ కప్పు కొబ్బరి పాలు వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత చూడండి, ఇలా కలుపు కొబ్బరి పాలు వేసుకొని ఇలా కలుపుకో కలుపుకోండి. ఇప్పుడు మీకు కావాలంటే వాటర్ వేసుకోండి. నాకైతే కొంచెం నేనైతే వాటర్ వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, కొంచెంగా వాటర్ వేసి కలుపుకోండి. నేనైతే వాటర్ వేసుకున్నాను. ఇలా ఉంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఇప్పుడు నేను ముందుగా అయితే సాల్ట్ కొంచెంగా వేసుకున్నాను దాన్ని, అందువలన ఇప్పుడు కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు ప్లేట్ క్లోజ్ పెట్టి చూడండి పెట్టండి. చూడండి, ఇప్పుడైతే ప్లేట్ క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే చికెన్ ఉడికింది చూడండి. ఇదైతే చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదే తొందరగా తయారు తయారు చేసుకోవచ్చు. విలేజ్లో అయితే ఇలా తయారు చేసుకుంటారు. చూడండి, ఇప్పుడైతే వన్ టైం బాగా కలుపుకోండి చికెన్ అయితే. ఇదైతే ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల తయారైపోతుంది. ఒక ఇరవై నిమిషాలు తయారైపోతుంది చికెన్ కర్రీ అయితే. మీరు వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే కొంచెం గట్టిగా అయింది. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకున్నాను. చికెన్ కర్రీ అయితే తయారైపోయింది. ఒక రెండు నిమిషాలు వదిలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చూడండి ఎంత బాగుందో చికెన్ కర్రీ, చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంది చికెన్ కర్రీ, చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. Bye friends, thank you for watching. Bye.